కొన్ని నెలలుగా మనం యూఫ్రటీస్ నది ఎండిపోతుంది అని మనం వింటూ వస్తున్నాం. అది కూడా ఆరవ దూత పాత్రను పోసినప్పుడే. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరించినప్పుడు ఆ నది ఎండిపోయి రాజులకు మార్గం సిద్ధపరుస్తుంది. తొమ్మిదవ అధ్యాయంలో ఆరవ దూత బోర ఊదినప్పుడు ఏం జరిగిందో మనం చూసాం. యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలు విడవబడ్డారు. రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. లక్షల మంది ప్రజలు మరణించారు. ఇప్పుడు ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయంలో కూడా ఆరవ దూత ఉంది. ఇక్కడ కూడా యూఫ్రటీస్ నది ఉంది. అక్కడ పాత్ర కుమ్మరింపబడుతుంది. ఇది కూడా యుద్ధం జరగడానికే అని బైబిల్ చెప్తుంది. మూడో ప్రపంచ యుద్ధానికి లోకం సిద్ధమవుతుంది. చూడండి పద్నాలుగో వచనం. అవి సూచనలు చేయునట్టి దెయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలువెళ్లి హెబ్రీ భాషలో హార్ మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను. ఈ వచనంలో హార్ మెగిద్దోనను చోటుకి అనేది ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ప్రాంతం. ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా లేచి ఇజ్రాయెల్ దేశంతో యుద్ధం చేయడానికి యూఫ్రటీస్ నది ఎండిపోవటం వలన ఏర్పడిన మార్గం గుండా వస్తారు. అప్పుడు దేవుడే ఇజ్రాయెల్ ప్రజల పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. ఇప్పుడు కూడా ఈ ప్రపంచం మరొక యుద్ధం ఎదుర్కోవడానికి బయలుదేరుతుంది. దేవుడే మూడో ప్రపంచ యుద్ధంలో ఇజ్రాయెల్ దేశం పక్షాన పోరాడబోతున్నాడు. ఆ పోరాటం ఎలా ఉంటుందో చూద్దామా? ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సరిగ్గా సుమారు వంద సంవత్సరాల క్రితం యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దూతలు విడవబడితే రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. ఇప్పుడు మరలా యూఫ్రటీస్ నది ఎండిపోయి మరొక యుద్ధం తీసుకురాబోతుంది. దేవుడు మొదటిసారి ఈ భూమిని నీటితో జలప్రలయంతో నాశనం చేశాడు. ఈసారి ఆయన అగ్నితో కాల్చబోతున్నాడు. జలప్రలయంలో దేవుడు నోవాహుకి అవకాశం ఇచ్చి ఓడ కట్టుకుని తప్పించుకో అన్నాడు. ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ప్రతి మనిషిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు కూడా ప్రతి మనిషికి బైబిల్ ఇచ్చి రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకోండి అంటున్నాడు. ఆనాడు నోవాహు ఓడ రక్షించింది. ఇప్పుడు కూడా మన కోసం ఒక ఓడ సిద్ధంగా ఉంది. రాబోతున్న మూడో ప్రపంచ యుద్ధం నుండి తప్పించుకోవాలి అంటే యేసుక్రీస్తు అనే రక్షణ ఓడ సిద్ధం చేసుకోండి అని దేవుడు ప్రపంచంలోని పరిస్థితుల ద్వారా హెచ్చరిస్తున్నాడు. మనల్ని మన జ్ఞానం కాపాడలేదు. బైబిల్లో ఉన్న గొప్ప రహస్యాలు తెలుసుకోవడం వలన మనం రక్షణ పొందలేము. ఎన్ని గొప్ప సంగతులను నేను చెప్పినా లేదా మీరు తెలుసుకున్నా ఇవన్నీ కేవలం మీరు యేసుక్రీస్తు అనే రక్షణ ఓడలోకి త్వరగా వెళ్ళాలి అని వినిపించే ఒక అలారం లాంటిది మాత్రమే. ఇంకా ఎవరైనా రక్షణ పొందడానికి ఆలస్యం చేస్తున్నట్లయితే ఈ వీడియో వారికి పంపండి. ఈ సంగతులు గమనించైనా వాళ్ళు దేవుని వైపు తిరుగుతారేమో.